సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
నమస్కారం, QuickNewsApకి స్వాగతం. నర్సీపట్నం మున్సిపాలిటీ శుక్రవారం సాయంత్రం పెదబొడ్డేపల్లి జంక్షన్ నుండి ప్రారంభమై వస్తున్న మీకోసం పాదయాత్రలో పాల్గొన్న నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ వీరికి పెదబొడ్డేపల్లిలో అపూర్వ స్పందన లభించింది. ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. జనసముద్రమైన పెదబొడ్డేపల్లి రోడ్లు జనసంద్రంగా మారాయి. మహిళల హారతులతో, పూలతో ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కన్నయ్య నాయుడు, పెట్ల బుజ్జి, కౌన్సిలర్లు కృష్ణం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అయ్యన్న నాయకత్వం, చంద్రన్న నాయకత్వం, పవనన్న.